Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక 3 బెల్ ఐకాన్స్ వస్తాయి, అందులో ఆల్ అన్నది సెలెక్ట్ చేసుకున్నారంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. సో ఈరోజు లేచి లేవగానే మా జగన్ పాలు కావాలమ్మా నాకు అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి తనకి పాలు వేడి చేసి కల్పించేస్తున్నాను అనమాట. ఈరోజు లేచినప్పటి నుంచి కొంచెం టెన్షన్గానే ఉన్నాడు. కొన్ని కాలేజెస్వి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఈ కాలేజీలో జాయిన్ చేసి తను కాలేజీకి వెళ్ళేంత వరకు ఎక్కడొస్తుంది ఏంటన్నది ఇంకా టెన్షనే ఉంటుందండి ప్రతి ఒక్క పేరెంట్స్కి. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఇప్పుడు బీటెక్లో చేర్చాలి అంటే ఏం తీసుకోవాలి, ఏ సబ్జెక్ట్ ఇప్పియాలి, ఎట్లా ఏమి, పిల్లల్ని ఏ కాలేజీలో చేర్పిస్తే బాగుంటుంది, ఏ కాలేజీలో చేర్పిస్తే పిల్లలు చెడిపోతారు, ఇదే టెన్షన్ ప్రతి ఒక్క పేరెంట్కి ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా తను మహాభారతం పెట్టాడనమాట, పాలు పోసిచ్చి. నేను కూడా కొంతసేపు అలా కూర్చున్నాను, లక్ష్మి కోసం వెయిటింగ్ అనమాట. నేనే వెయిట్ చేస్తున్నానంటే నాకన్నా ఎక్కువ మా జాకోడు చూసారా గేట్ దగ్గర కూర్చొని మరీ వెయిట్ చేస్తున్నాడు వాడు. సో తర్వాత ఫోన్ చేస్తే లక్ష్మి రానక్క నేను లేను ఊరిపోయినా అని చెప్పింది. ఫోన్ చేస్తే అసలు ఎన్నిసార్లు చేసినా అంటే ఎత్తనే ఎత్తలేదండి ఫోను. భలే కోపం వస్తుంది నాకు అట్లా చేస్తే. రాకుంటే ముందుగానే చెప్పేస్తే నేను చేసేసుకుంటాను అనమాట. తన కోసం వెయిట్ చేస్తూ చేస్తూ 8:30 9 వరకు వస్తుంది వస్తుంది అని వెయిట్ చేసి తీరా అప్పుడు రానంటే నేను ఇంట్లో పని చేసుకున్నా షాప్కి వెళ్ళనా చెప్పండి. మోడం చూసారా ఎట్లుందో, పొద్దు నుంచి విపరీతమైన మోడం ఉంది. ఈ లక్ష్మి రాలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను బ్రష్ చేసేసుకొని ఇంకా కసులు బండలు అన్నీ తూడ్చేసేసుకొని కాఫీ తాగుదామని చెప్పేసి వంటింట్లోకి అయితే వచ్చాను. ఎప్పుడు కూడా నేను కాంటినెంటల్ కాఫీ యూస్ చేస్తాను. నార్మల్గా ఫస్ట్ నేను ఫిల్టర్ కాఫీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. కాఫీ పొడి అయిపోయింది అందుకని చెప్పేసి కాంటినెంటల్ తెమ్మంటే కొత్త కాఫీ పొడి తెచ్చాడండి మా ఆయన. టేస్ట్ బాగుంది కానీ ఇది క్వాంటిటీ చాలా తక్కువ ఉందన్నమాట. ఒక ప్యాకెట్ వేసామంటే కనుక ఒక కాఫీకి స్ట్రాంగ్గా అయితే ఏమి ఉండదు. స్ట్రాంగ్గా కావాలి అంటే మనం ఖచ్చితంగా 2 ప్యాకెట్స్ అయితే యూజ్ చేయాలి. సో చాలా తక్కువ ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. బూస్ట్ బ్రూ ఉంటుంది కదా, సో అలాగే అనిపించింది నాకైతే. ఇంకా ఈ కాఫీలని మనం బాగా మిక్స్ చేసుకుంటేనే దాని టేస్ట్ తెలుస్తుంది, లేదంటే అంత టేస్ట్ తెలియదు. అందుకు ఫస్ట్ కాఫీని అయితే నేను ఎక్కువ తిరగొడతాను బాగా. మీరు అంతేనా అండి? కాఫీని అలా తిరగొడితేనే టేస్ట్ బాగుంటుంది, నార్మల్గా అట్లే పెట్టుకున్నామంటే బాగుండదు. సో కసులు అవైతే చేశాను కానీ అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, సింక్ నిండా అంట్లున్నాయి. నిన్న నేను రానని చెప్పింటే నిన్న ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేదాన్ని, ఈరోజు వస్తుంది కదా అని చెప్పేసి అట్లే పెట్టేశాను. పొద్దున 5-6 సార్లు ఫోన్ చేసిన తర్వాత రానక్క అని చెప్పేసి అనింది. ఇంకేం చేస్తాం చెప్పండి, మన పని మనకు తప్పదు. అందులోనూ ఈరోజు మేము ఈవినింగ్ కర్నూలుకు వెళ్ళాలి నానుని హాస్టల్లో వదలటానికి. ఇంకా ఎక్కడివక్కడ పడేసాను అనుకో, తను మండే వరకు రానని చెప్పేసానండి. ఇంకా మండే వరకు అన్ని వాసన వస్తాయి కాబట్టి కాఫీ తాగిన తర్వాత ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అవ్వాలి. తర్వాత పూజ చేసుకోవాలి. సాకలమ్మ అయితే వచ్చింది. అస్సలు నిద్ర సరిపోవట్లేదండి, రాత్రిళ్ళు నిద్ర రాదు. పొద్దున తొందరగా లేస్తే అసలు నిద్ర సరిపోక కళ్ళు అయితే విపరీతంగా మంటలు వేస్తున్నాయి అన్నమాట నాకు. ఇంకా మంటలు వేయటం వల్ల కళ్ళు బాగా రెడ్గా అయిపోతున్నాయి. అద్దాలు తెచ్చుకుందాం అనుకుంటున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని. ఈ మధ్య హెడేక్ కూడా ఊరికే వస్తుందన్నమాట నాకు. ఈ హెడేక్ స్పెట్స్ పోయినాయండి, అవి తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకుంటున్నా, అసలు టైమే దొరకట్లేదు నాకు. కానీ మనం ఏదైనా సరే కొంచెంగా ఉన్నప్పుడు ఏది పట్టించుకోము. ఈ మధ్య హెడేక్ బాగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు గుర్తొస్తుందన్నమాట. వీలైతే ఈ 2-3 రోజులలో వెళ్ళేసి రావాలి. ఇంకా నీళ్ళు తాగి కాఫీ తాగానంటే ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత కాఫీ తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. నిన్న వచ్చేటప్పుడు మన స్టూడెంట్ పర్వీన్ మొన్నొచ్చి మంచం తీసుకుపోయింది కదా, మీకు వీడియోలో కూడా చూపించాను తనని. తను పాపం మేము ఆత్మకూరుకి వెళ్తున్నామని చెప్పేసి, వామిది కూడా ఆత్మకూరే అనమాట. ఆత్మకూరు నుంచి ఏదో ఊరు దగ్గర ఒక 10 minutes అనమాట ప్రయాణం. నేను వస్తున్నానని తెలిసి నాకు ఫోన్ చేసింది అనమాట. నువ్వు గనక వస్తే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చెప్పాక నీకు చిగురు పంపిస్తాను అనింది. సరే చిగురు మనకు ఎట్లాగో కరువు కదా తీసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తానని చెప్పాను. తను చిగురు ఒకటే కాకుండా గోరింటాకు పువ్వులు వాళ్ళ చెట్టు వండి ఎంత బాగా కట్టి పంపించిందో. చాలా చాలా thanks Parveen. నాకైతే ఈ చిగురు పువ్వులు చూసిన తర్వాత ప్రాణం లేచొచ్చినట్టుగా అయింది గోరింటాకుని చూసినాక కూడా. ఆ గోరింటాకు అయితే ఎంతో పెట్టిందంటే అది నేను మోస్ట్లీ ఇంకా ఒక 3 times పెట్టుకోవచ్చు. అవన్నీ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. Thanks Parveen. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాను కదా, పూజ చేసేద్దామని చెప్పేసి పర్వీన్ ఇచ్చినటువంటి పూలని లలితమ్మకు కొంచెం, చిన్నమ్మకు, పెద్దమ్మకు, కామాక్షికి, సంతోషికి, అమ్మలకు అందరికీ పెట్టేశాను. నేను కొన్ని నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసేసుకున్నాను. పువ్వులతో భలే ఉంది కదా మా అమ్మ. తర్వాత చిగురుతో పప్పు చేసేసాను. ఆలూ ఫ్రై చేశాను అనమాట నిన్న నైటు. పిల్లలకి చపాతీ చేశాను ఫ్రైలోకి. తులసికి ఎందుకో కడుపు నొప్పి లేసిందండి, అర్థం కావట్లేదు ఏంటన్నది. తగ్గకుంటే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. దిష్టి తగిలిందో ఏమో తెలియదు కానీ పాపం నిన్న నైట్ నుంచి కడుపు నొప్పి, మోషన్స్, అలాగే మొహం కూడా పెరుక్కుపోయిందనమాట. ఇంకా నిన్న వచ్చేటప్పుడు ఈ మ్యాంగోస్ కూడా ఇచ్చిందండి పర్వీన్, మర్చిపోయాను. 3 మ్యాంగోస్ ఇచ్చింది, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంకా తర్వాత నేను షాప్కి అయితే వచ్చేసాను అనమాట వంట చేసేసి. తనకు పడుకోమని చెప్పాను, పండు తిని పడుకున్నా. యాక్చువల్గా మోషన్స్ ఉంటే మామిడి పండు తినకూడదు కదా, కానీ ఆ పండు ఎంత స్వీట్గా ఉందంటే అంత స్వీట్గా ఉంది. సరేలే నాన్న రోజు పెడతాయలే ఏమన్నా మోషన్స్, పండ్లు ఏమన్నా రోజు ఉంటాయలే, ఈ ఒక్క పండు తింటే ఏం కాదని తినమని చెప్పాను. తినమని చెప్పిన తర్వాత తనకి ఇంకా ఎక్కువైంటే అప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్లు తెప్పించి వేయించాను అనమాట. అలా ఉంటుంది అనమాట పరమానంద శిష్యుల కథలాగా. ఇంకా షాప్కి వచ్చి చూస్తే షాప్లో కసు కొట్టుకోవాలి, బండలు తుడుచుకోవాలి. లక్ష్మి రాలేదు కదా, లక్ష్మి ఉంటే షాప్ దగ్గర ఇంటి దగ్గర తనే చేస్తుంది. షాప్లో ఎవరినైనా పెడదాము అని అనుకుంటే వస్తారు కానీ 2 రోజులు చేస్తారు, మూడో రోజు ఎమ్మటే సాలించుకుంటారండి. అందుకే ఇంకా నేను ఎవరిని పెట్టట్లేదు అనమాట. లక్ష్మీనే ఇంకా చేస్తుంది కదా, ఒకవేళ ఎప్పుడైనా రాకుంటే చేసుకోవచ్చులే, ఎంత కానీ కొంచెమే కదా చేసుకోవడానికి ఎందుకు ఇబ్బంది పడ్డామని చెప్పేసి ఇంకా ఎవరిని ఈ మధ్య మాట్లాడట్లేదు పని చేయడానికి. వస్తున్నారు కానీ ఒక 2 రోజులు కూడా చెయ్యరు. ఎప్పుడు జాలించుకుంటారో ఎందుకు జాలించుకుంటారో కూడా తెలియదు అనమాట. అయినా ఏ పనికైనా సరే ఒకరి మీద డిపెండ్ అయ్యాము అంటే మాత్రం చాలా కష్టం అండి. అది ఈ పనైనా కావచ్చు, షాప్లో పనైనా కావచ్చు, ఒక్కరి మీదనే మనం అసలు ఎప్పటికీ కూడా డిపెండ్ అవ్వకూడదు. ఇంకా వచ్చిన తర్వాత కసులు కొట్టేసి బండలు తుడుచుకుంటున్నాను. బయట అయితే మాత్రం జగన్ నీళ్ళు పోసి క్లీన్ చేసి పెట్టాడు అనమాట. తను కసు కొట్టేసి నీళ్ళు చల్లి ర్యాపర్తో క్లీన్ చేసి పెట్టాడు. వచ్చిన తర్వాత నేను క్లీన్ చేసుకొని ఇంకా పూజ అయితే చేయాలి. క్లీన్ చేసుకోవడానికి నాకు షాప్లో హాఫ్ అన్ అవర్ పడుతుంది. తను వచ్చేసి ఎక్కడివక్కడ పెట్టేసి కొడుతుంది ఆ కసు. నేను కొట్టిన రోజు పెదింత కసు వస్తుంది. ఈరోజు మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఇంకా పూజ చేద్దామని చెప్పేసి చూస్తే ఆయిల్ అయిపోయింది. సరే ఇంకా కొంచెం ఉన్న ఆయిల్తోనే దీపం వెలిగిద్దాంలే, ఇప్పటికీ మళ్ళీ నేను రేపు వచ్చిన తర్వాత తెప్పించుకుందాంలే అని చెప్పేసి ఊదిబత్తీలు అయితే వెలిగిస్తున్నాను. ఇక్కడ పూలు అవైతే ఏం లేవు. నిన్న పర్వీన్ ఇచ్చిన పువ్వులు ఇంట్లో అమ్మకు పెట్టడానికే సరిపోయింది, ఇంకా ఇక్కడికి తీసుకురావడానికి లేదన్నమాట. అందుకు పూలేం తీసుకోలేదు. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. మిషన్లకు అన్నింటికి కూడా ఊదిబత్తీలు తిప్పటం నాకు అలవాటు. ఈ షాప్లో అయితే కనుక మిషన్లకు, క్లాత్లకు, క్యాష్ బాక్స్కి ఎవరెవరు ఎక్కడెక్కడ దేవుళ్ళు ఉంటారో అందరికీ తిప్పుకుంటాను. ఇంట్లో అయితే కనుక దేవుడి మందిరంలోను, హాల్లోను, బయట చౌడమ్మకు, తర్వాత వచ్చేసి సుంకులమ్మవ్వకు, సూర్యనారాయణునికి అందరికీ తిప్పుతాను. ఇక్కడైతే పాండురంగ స్వామికి కూడా తిప్పుతాను బయట అయితే. ఈ మధ్య కాంప్లెక్స్ కట్టారు కదా, కాంప్లెక్స్ కట్టడం వల్ల గుడి కనిపించట్లేదని తిప్పట్లేదులేండి. జస్ట్ అమ్మలకు మాత్రమే చేసుకుంటున్నాను అనమాట. పూజ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. షాప్లో కూర్చుంటే ప్లజెంట్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఎవరైనా కస్టమర్స్ వచ్చినా కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా పూజ చేసుకున్నాక ఒక బ్లౌజ్ మొన్న సింపుల్ది వేసానని చెప్పేసి చెప్పాను కదా, ఆ బ్లౌజ్కి కుందన్స్ పెట్టాలండి. అది మొన్న పెట్టలేదన్నమాట. సరేలే ఏం టైం ఉంది కదా, రేపు వస్తారు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా, పెట్టలేదు. ఈరోజు వస్తామని కాల్ చేసినారు. వాళ్ళు వచ్చేసరికి ఈ బ్లౌజ్కి కుందన్స్ పెట్టాలి. సింపుల్ డిజైనే కాబట్టి కొంచెం తొందరగానే పెట్టేసేయచ్చు, పెద్ద పని అయితే ఏమి ఉండదు. ఈరోజు కరెంట్ లేనందుకు ఫ్యాను ఇన్వర్టర్ మీద నడుస్తుంది. మామూలుగానే మా ఫ్యాన్ చిన్నగా నడుస్తుంది, ఇంక ఇన్వర్టర్ మీద నడిస్తే ఇంకా చిన్నగా నడుస్తుంది. అదేంటి నడుస్తుంది, తిరుగుతుంది కదా, అంతే. మళ్ళీ ఎప్పుడు తిరుగుతుంది తిరుగుతుంది ఏంది నడుస్తుంది అని కూడా అన్నాం అప్పుడప్పుడు అని చెప్పేసి అలా అనిపించింది అనమాట. వర్క్లు అయితే ఏం పెద్దగా లేవు, అందుకే కరెంట్ లేకున్నా కూడా ప్రశాంతంగా ఉన్నా. ఇస్తారు అప్పటికప్పుడు, మాకు రేపేస్తావక్క కొంచెం పని ఉంది అని చెప్పేసి అంటుంటారు అనమాట. సరేలే ఇంకా వాళ్ళు ఇచ్చినప్పుడు వర్క్ లేనప్పుడు ఫాస్ట్గానే ఇచ్చేస్తుంటాను కాబట్టి ఎప్పటికప్పుడు అయిపోతూ ఉన్నాయన్నమాట. వర్కులు స్టార్ట్ అయితే, సీజన్ స్టార్ట్ అయిందంటే మాత్రం 2 రోజులకు అట్లా ఇచ్చేదానికి టైం ఉండదు, ఇంకా టైం పడుతుంది. ఇంతలోపు కస్టమర్ అయితే వచ్చారు. నిన్న నేను చీర బ్లౌజ్ మీకు చూపించలేదు, మర్చిపోయాను, చూపిస్తానులేండి. ఆ శారీకి కుచ్చులు అలాగే బ్లౌజ్ వర్క్ మొన్న ఇంతకుముందుకు మనం వేసాం కదా ఆ వర్క్ బ్లౌజు, అవి రెండు కూడా షూట్ చేశాను కానీ మీకు పెట్టాను అనుకున్నాను, బై మిస్టేక్ మర్చిపోయాను మీకు చూపించటము. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను అనుకున్నాను. వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి ప్యాకింగ్ చేసి కస్టమర్కి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కొంచెం సేపు కూర్చొని ఏదో ప్రశాంతంగా ఒక సినిమానో లేదంటే ఒక సీరియలో చూద్దాంలే అనుకొని పెట్టుకుంటాను కదా, అసలు చూసేదానికి ఉండదన్నమాట. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. కానీ ప్రతి చిన్నది మనం షూట్ చేయాలి అంటే షూట్ చేయలేం కదండి. సో కాబట్టి అన్నీ కూడా మనం చూపించలేము. అందులోనూ 10 నిమిషాల్లో ఎంత వీడియో చేస్తాను చెప్పండి, ఏమని చూపిస్తాం. సో ఇంకా అలా అని చెప్పేసి ఎక్కువ వీడియోలు అయితే నేను షూట్ చేయలేదన్నమాట. మోస్ట్లీ సాయంత్రం వరకు ఎప్పుడు కూడా నాకు ఒక సినిమా కూడా చూడ్డానికి ఉండదు. అది నా బాధ ఏంటంటే, ఇప్పుడు సీజన్ కాదు కదా, ప్రశాంతంగా కూర్చొని ఒక సినిమా చూద్దాంలే అని పెట్టుకుంటారు కదా, ఎవరో ఒకరు వస్తారు. కనీసం ఎవరు లేదంటే ఎవరో ఒకరు వచ్చి టైంపాస్కి మాట్లాడుకుంటారని ఉంటారనమాట. దానికి మనం ఏం చేయలేము. ఇంకా కుందన్స్ పెట్టేసేసి ఇది ఇప్పుడు వస్తామన్నారు కస్టమరు, ఇది వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇది వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకా వర్కులు 2 ఉన్నాయి. కరెంట్ వస్తే కనుక ఆ వర్కులు కూడా స్టార్ట్ చేస్తాను ఈరోజు. ఒకవేళ కరెంట్ రాలేదు ఇప్పుడే 2 అట్లా అవుతుందంటే మేము సాయంత్రం ఊరుకోవాలనుకుంటున్నాం కాబట్టి వీలైతే వర్క్ స్టార్ట్ చేస్తాను, లేదంటే లేదు. మోస్ట్లీ కరెంట్ వస్తే పెడతాను తొందరగా వస్తే, లేదంటే ఇంకా మండే రోజే. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you friends, thank you so much, thank you very much. Bye bye.